అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్న సైబర్ నేరాలకు అనంతపురం జిల్లా పోలీసులు కళ్లెం వేశారు. వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్, కాంబోడియా దేశం నుండి ఫేక్ యాప్లను ఆపరేట్ చేస్తూ మన దేశంలో ప్రజల నుంచి డబ్బు కాజేస్తున్న వ్యవహారాన్ని అనంత జిల్లా పోలీసులు వెలుగులోకి తీసుకువచ్చారు. మన దేశంలో వివిధ రాష్ట్రాల్లో ఉంటూ ఈ నేరాలకు పాల్పడుతున్న వారిని అరెస్ట్ చేశారు. రాయదుర్గం మండలం వేపరాళ్లకు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ నరసింహప్ప తన ఫేస్బుక్ అకౌంట్లో ఇన్వెస్ట్మెంట్ టిప్స్ అంటూ నమ్మించి ఏకంగా 1,74,00,000 కాజేశాడు. దీనిపై లోతుగా దర్యాప్తు చేపట్టిన సైబర్ పోలీసులు అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్న మోసాన్ని బయటపెట్టారు. నరసింహప్ప నుంచి కాజేసిన డబ్బును ఢిల్లీ కేంద్రంగా ఫేక్ అకౌంట్లోకి పంపి దాన్ని మళ్లీ క్రిప్టో కరెన్సీ ద్వారా దేశం దాటించేందుకు సిద్ధమైన సమయంలో పోలీసులు పక్కా ప్లాన్తో నిందితులను పట్టుకున్నారు. మొత్తం 5 మందిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 8 సెల్ ఫోన్లు, కారు, 20 ఏటీఎం కార్డ్స్, 15 సిమ్ కార్డ్స్, 5 బ్యాంక్ పాస్బుక్లు, 10 చెక్ బుక్లు, 2 రూటర్స్ స్వాధీనం చేసుకున్నారు. సైబర్ నేరాల విషయంలో అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ జగదీష్ సూచించారు. ఈ నిందితులను పట్టుకున్న పోలీసులను జిల్లా ఎస్పీ జగదీష్ అభినందించారు.
ఓకే, అందరికీ నమస్తే అండి. మనకు లాస్ట్ మంత్ 16th Rayadurgam police స్టేషన్లో ఒక సైబర్ ఫ్రాడ్ ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. సో దీంట్లో బేసికలీ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, అతను ఫేస్బుక్లో ట్రేడింగ్ గురించి వెతుకుతున్నప్పుడు అతనికి ఒక గ్రూప్ అండ్ కొన్ని డీటెయిల్స్ నార్మల్గా మనం ఎలాగా బ్రౌజింగ్ చేసే టైంలో సర్ఫేస్ అవుతుంది, అలాగా ఆయనకి ఒక స్పాన్సర్డ్ యాడ్ రావడం జరిగింది. సో దాని మీద ఆయన క్లిక్ చేసినప్పుడు వాట్సాప్లో ఒక గ్రూప్కి ఆటోమేటిక్గా అతను జాయిన్ అవుతారు. సో జాయిన్ అయిన తర్వాత ఆయనకి ఒక APK file K6 Zerodha అని ఆయనకి ఒకటి ఏపీకే ఫైల్ వస్తుంది. సో దాన్ని ఆయన డౌన్లోడ్ చేసుకుంటారు. సో ఎనీ అదర్ ఇన్వెస్ట్మెంట్ లాగా ఆయన అక్కడ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తూ పోతారు. ఆయనకి ముందు నుంచి కూడా ఇన్వెస్ట్మెంట్ చేసి అలవాటు ఉంటుంది. సో వేరే చోట్ల మార్కెట్కి అది కూడా ఆయన కంపేర్ చేసుకొని చాలాసార్లు చూసుకోవడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా మోర్ ఆర్ లెస్ అదే రేట్స్ కింద ఆయనకి కనపడుతుంటాయి. అయితే ప్రాఫిట్స్ మాత్రమే బయట మార్కెట్ కంటే ఆయనకి ఎక్కువ ప్రాఫిట్స్ కనపడుతూ ఉంటుంది. సో ఒక 1.2 crores ఆయన ఇన్వెస్ట్ చేసిన తర్వాత అరౌండ్ 2 crores 50 lakhs దాకా ఆయనకి రిటర్న్స్ కింద చూపిస్తూ ఉంటుంది. సో అమౌంట్ని ఆయన విత్డ్రా చేసుకోవడానికి ట్రై చేసినప్పుడు విత్డ్రాల్కి ఆప్షన్ ఆయనకి ఉండదు. సో అప్పుడు విత్డ్రా చేసుకోవాలి అని ఫర్దర్గా ఆయన వాళ్ళని రిక్వెస్ట్ చేసినప్పుడు ఇంకొక 50 lakhs మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు విత్డ్రాల్కి పర్మిషన్ వస్తుందని చెప్పడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ 1.7 crores hard earned మనీని ఆయన దాంట్లో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది.
సో ఇన్వెస్ట్ చేసిన తర్వాత అమౌంట్ని వాళ్ళు సైబర్ ఫ్రాడ్స్ ఒక 13 డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్కి అమౌంట్ని అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేస్తారు. సో మనకు కంప్లైంట్ వచ్చిన తర్వాత మన ఇన్వెస్టిగేషన్లో మనం ఒక 5 మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. అది కాకుండా ఇంకా కొంతమంది కింగ్ పిన్స్ అండ్ అరెస్ట్ చేయాల్సిన వాళ్ళు కూడా కొంతమంది పెండింగ్ ఉన్నారు. దీంట్లో భవనేష్ గోయల్ అలియాస్ శ్యామ్జీ, ఇతను ఢిల్లీ అతను, ధర్మేంద్ర సింగ్ ఇతను ఉత్తరప్రదేశ్, దుర్గా సాయి ప్రసాద్ తెలంగాణ హైదరాబాద్, అండ్ కృష్ణ అండ్ ఫణికుమార్ వీళ్ళిద్దరు కూడా ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు మాత్రమే కాకుండా గుడివాడ ఎస్ బ్యాంక్ మేనేజర్ కూడా వీళ్ళకి ఇన్యాక్టివ్ ఉన్నటువంటి, ఇనాపరేటివ్ ఉన్నటువంటి కరెంట్ అకౌంట్స్ని కూడా వీళ్ళకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి మ్యూల్ అకౌంట్స్ని కూడా ఆయన సప్లై చేయడం జరిగింది. అండ్ వీళ్ళతో పాటు కంటిన్యూస్గా ఆయన కూడా టచ్లో ఉండడం జరిగింది. సో మనము ఈ కేసులో 41,20,000 అమౌంట్ సీజర్ చేయడం జరిగింది. 8 సెల్ ఫోన్స్, ఒక car and 20 ATM cards, 15 SIM cards, 5 bank passbooks and 10 cheque బుక్లు కూడా మనము సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా వాళ్ళు ఇంటర్నెట్ కనెక్టివిటీ కోసం వాడుతున్నటువంటి 2 రూటర్స్ కూడా మనము స్వాధీనం చేసుకున్నాం. సో మ్యూల్ అకౌంట్స్ వాడి ఒక్కసారి సైబర్ ఫ్రాడ్ జరిగిన తర్వాత ఆ అమౌంట్ని డిఫరెంట్ మల్టిపుల్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసుకొని మళ్ళీ దాన్ని ఇంకొక చైన్ ఆఫ్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటూ దాన్ని బిట్ కాయిన్స్ కింద కన్వర్ట్ చేసుకొని దాన్ని కాంబోడియాకి ట్రాన్స్ఫర్ చేస్తారు అనేది ఈ ముద్దాయిల కన్ఫెషన్లో మాకు తెలియవచ్చింది. అండ్ దీంట్లో పబ్లిక్కి మనము రిపీటెడ్గా సైబర్ సురక్ష అని ఒక ప్రోగ్రామ్తో మన రక్షణ మన బాధ్యత అని చెప్పేసి మేము ఒక ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేసి జిల్లా వ్యాప్తంగా లాస్ట్ 2 months ముందు కంటిన్యూస్గా డ్రైవ్ కూడా చేయడం జరిగింది. డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కలిగించాం. అయినప్పటికీ ఒకటి ఈ పర్టికులర్ ఇన్సిడెంట్ చూసినట్టయితే ఆయనకి అవగాహన ఉంది ట్రేడింగ్, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదువుకున్న వ్యక్తి ఆయనంతకు ఆయనే వెళ్ళి ఇన్వెస్ట్ చేయడం జరిగింది. So multiple cases other instances also మనము కొంతమంది చీట్ అవ్వడం, కొంత నాలెడ్జ్ లేకపోవడం వల్ల, లేదా కొన్ని కేసెస్లో దురాశ వల్ల సైబర్ ఫ్రాడ్కి విక్టిమ్ అవుతూ ఉంటారు. సో మా రిక్వెస్ట్ ఒకటే, సోషల్ మీడియాలో వచ్చేటటువంటి లింక్స్ మీద కానీ లేదంటే అక్కడ వస్తున్నటువంటి స్పాన్సర్డ్ యాడ్స్ మీద కానీ క్లిక్ చేసి దాని ద్వారా మీరు వెళ్ళి ఇన్వెస్ట్ చేయడం అనేది ఖచ్చితంగా ఒక మనము ఫ్రాడ్కి మనం దారి చేసి ఇచ్చినట్టే, అండ్ మనంతకు మనమే వెళ్ళి వాళ్ళు తవ్విన గుంతలో పడినట్టే. సో పబ్లిక్ ఈ ఇష్యూలో ఎవరికి కూడా డబ్బు ఫ్రీగా రాదు. సో మనము డబుల్ కాషన్, డబుల్ చెక్ చేసుకోవాలా, డబ్బులు ఇన్వెస్ట్ చేసే టైంలో డబుల్ చెక్ చేసుకోవాలా. వచ్చే ఎటువంటి సస్పిషన్స్ లింక్ కానీ ఏపీకే ఫైల్స్ కానీ ఎస్పెషల్లీ అన్నోన్ నెంబర్స్ నుంచి వచ్చేవి దయచేసి ఎవరు క్లిక్ చేయొద్దు. అండ్ ఎస్పెషల్లీ ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వస్తున్నటువంటి ఈ స్పాన్సర్డ్ యాడ్స్ మీద ఎవరు కూడా క్లిక్ చేసి దాని ద్వారా ఇన్వెస్ట్మెంట్కి ఎవరు కూడా వెళ్ళొద్దు. Thank you.
ఈ కంబోడియా దేశస్తులు ఏమైనా అరెస్ట్ చేశారు? లింక్ అక్కడ ఉందా ఇంకా కూడా?
లేదు, మనం సోఫార్ ఢిల్లీ వరకు మనము రీచ్ అవ్వడం జరిగింది. వాళ్ళ కన్ఫెషన్ బేసిస్ మీద మనీ ట్రయల్ అక్కడికి వెళ్తుందని మనము కనుక్కున్నాము. సో ఫర్దర్గా ఇంకా ఇన్వెస్టిగేషన్ ఈ కేసులో పెండింగ్ ఉంది.
మొత్తం ఎంత మోసం సార్? ఓన్లీ ఇతను ఒక్కడైనా బాధితుడు?
ఈ పర్టిక్యులర్ కేసులో ఇతను ఒకరే. ఇట్లాగా వీళ్ళు ఇంకా చాలామందికి కూడా చీట్ చేసి ఉన్నారు. వీళ్ళ అకౌంట్ ట్రాన్సాక్షన్స్ మనం చూసినప్పుడు ఈ 13 అకౌంట్లో దాదాపు 20 crores దాకా మనకు పాత ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా కనపడ్డాయి. So there might be many other victims also.
ఈ యాప్స్ డీటెయిల్స్
Sorry ఉంది మీకు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది.
ఏ యాప్స్ నుంచి?
K26 Zerodha market అనేది ఒకటి వాళ్ళు ఇచ్చినది ఒకటి, అండ్ VIP 66 Bajaj investment అని చేసి ఉన్నారు. So basically Zerodha is a company, so అది legitimate and genuine registered company. So దానికి K26 అని యాడ్ చేసి చీట్ చేయడం జరిగింది.
సార్, ఇక్కడ నిందితులకి కాంబోడియాకి ఢిల్లీలో ఉన్నారు కొంతమంది, ఇక్కడ కృష్ణా జిల్లా ఉన్నారు, తెలంగాణ ఉన్నారు. వీళ్ళందరికీ ఎట్లా కుదిరింది సార్ ఈ టీంలో?
యా, సో యూజువల్గా మీరు ఈ సైబర్ ఫ్రాడ్స్లో కాల్స్ అది వస్తూ ఉంటాయి కదా, సో అలాగా వీళ్ళకి పరిచయం ఏర్పడింది. సో ఇనిషియల్ కాల్స్ వచ్చినప్పుడు అండ్ వీళ్ళు మ్యూల్ అకౌంట్స్ వాళ్ళకి సప్లై చేయడము, ఇక్కడ ఉన్న లోకల్స్ దగ్గర కామన్ పబ్లిక్ దగ్గర ఉన్న మ్యూల్ అకౌంట్స్ తీసుకొని వాళ్ళకి డీటెయిల్స్ అందచేయడము, దాని ద్వారా వాళ్ళకి ప్రతి అకౌంట్లో జరిగే ట్రాన్సాక్షన్లో వాళ్ళకి ఇంత పర్సంటేజ్ అని చెప్పి వాళ్ళకి కమిషన్ వస్తుంది. సో అలాగా వాళ్ళకి ఆ పరిచయం ఏర్పడింది. సో వాళ్ళు ఎంత ఎక్కువ ట్రాన్సాక్షన్స్ చేస్తుంటే వాళ్ళకి అంత ఎక్కువ నమ్మకం వస్తుంది. సో వాళ్ళకు కూడా ప్రమోషన్స్ లాగా
అంటే మోసపోయానని ఎలా తెలుసుకున్నారు సార్? అంటే విత్డ్రా సమయంలో డబ్బులు రాలేదు.
విత్ డ్రా చేసే టైంలోనే ఆయన కనుక్కోవడం జరిగింది.
వీళ్ళు ఏమైనా చదువుకున్నారు సార్ ఇప్పుడు దొరికిన వాళ్ళు?
ఎవరు వీళ్ళంతా అంత పెద్ద ఎడ్యుకేటెడ్ ఎవరు లేరు. I think ఒకరు కృష్ణ అనే అతను I think MBA ఏదో చేసుకున్నారు, అండ్ ప్రసాద్ అనే అతను, అండ్ ఇంకా మిగతా వాళ్ళంతా అంత పెద్ద ఎడ్యుకేటెడ్ ఎవరు లేరు.
కానీ సాఫ్ట్వేర్ అబ్బాయి మోసం చేశారు.
అవును,
సార్, ఈ వీళ్ళు ఇన్వెస్టిగేషన్లో ఈ జిల్లాలో ఇంకేమన్నా చేశామని చెప్పారా వాళ్ళు?
లేదు, వాళ్ళకి బేసికలీ ఎక్కడ విక్టిమ్ ఉన్నారు అనే నాలెడ్జ్ వీళ్ళకి ఉండదు. సో ఇంకా మనకు కింగ్ పిన్ అండ్ వాళ్ళ దగ్గరికి ఇంకా మనం వెళ్ళాల్సి ఉంది. సో మనం ఇంకా వాళ్ళ దగ్గరికి రీచ్ అవ్వలేదు.
సార్, ఇందులో కింగ్ Pin అతను ఢిల్లీ అతనైనా కాంబోడియాలో ఉన్నారు king pin?
That still pending. King pin కాంబోడియాలో ఉంటారు, బట్ ఢిల్లీ వాళ్ళు మెయిన్ ఆపరేటర్స్ ఉన్నారు. సో ఇంకా వీళ్ళ మీద కూడా ఇంకా 2 లేయర్స్ మన పెండింగ్ ఉంది.
సార్, ఇలాంటి కేసుల్లో రికవరీ అనేది చాలా రేర్గా జరుగుతుంది. అంటే పెద్ద అంటే సైబర్ మోసం మీరు అన్నట్టు కాంబోడియా లాంటి దేశాల్లో నుంచి ఆపరేట్ చేస్తున్నప్పుడు రికవరీ ఇంత పెద్ద ఎత్తున గతంలో ఎప్పుడైనా జరిగింది?
సో ఇప్పుడు గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున రికవరీ జరగలేదు. సో దీంట్లో మనకు ఈ ఢిల్లీలో ఉన్న ఈ ఒక ఆర్గనైజ్డ్ ఫ్యాషన్లో వీళ్ళు ఆపరేట్ చేస్తున్నారు కాబట్టి మనము ఇంత రికవరీ చేయగలిగాము. వాళ్ళ మల్టిపుల్ అకౌంట్స్లో వాళ్ళు హోల్డ్ చేసుకున్న అమౌంట్స్ అన్ని కూడా మనము చేయగలిగాము, రికవర్ చేయగలిగాము.
నగరంలో బైకులు చోరీ చాలా అవుతుంది సార్.
ఎంటైర్ సార్, ఎంటైర్ ఈ చైన్ బ్రేక్ చేయడానికి
కనీసం కేసు కూడా కట్టలేని పరిస్థితి ఉంది పోలీస్ స్టేషన్లో.
సరే, సారీ,
బైకులు పోయిందని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ దారుడు కేసు కట్టలేని
టాపిక్కి స్టిక్ అవ్వండి.
సార్, ఎంటైర్ ఈ చైన్ బ్రేక్ చేయడానికి మీరు ఏమన్నా గవర్నమెంట్ పర్మిషన్ ఏమన్నా టీమ్ ఫామ్ చేయడానికి ఏమన్నా అడుగుతున్నారా?
యా, దీంట్లో మనము కరెంట్ అకౌంట్స్ మిస్యూజ్ అనేది మనం చూస్తున్నాం. కొన్ని ఇనాపరేటివ్ కరెంట్ అకౌంట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఒక బిజినెస్ ఉంది. సో 2 years operate చేస్తాను, థర్డ్ ఇయర్ నుంచి నేను ఆపరేట్ చేయను. సో ఆ ఇనాపరేటివ్ కరెంట్ అకౌంట్స్ని వాళ్ళు యూజ్ చేసుకోవడం జరుగుతుంది. కొన్ని ఇన్స్టెన్సెస్లో current accounts proper field verification లేకుండా ఓపెన్ చేయడం జరుగుతుంది. Because ఇవన్నీ కూడా రోజువారీగా లక్షల్లో క్రోర్స్లో ట్రాన్స్ఫర్ అవ్వాలి కాబట్టి అన్ని కరెంట్ అకౌంట్స్ ఉంటాయి. సో ఆ ఆస్పెక్ట్లో కూడా మేము ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసి ఉన్నాము. అండ్ ఫర్దర్గా ఆర్బీఐకి వీళ్ళకి కూడా మనం రాయబోతున్నాం. అంటే ఈ కరెంట్ అకౌంట్స్ ఎలాగా మిస్యూజ్ అవుతున్నాయి, కరెంట్ అకౌంట్స్ ఫీల్డ్ వెరిఫికేషన్ స్టేజ్లో ఎలాగ ఫెయిల్యూర్ అవుతుంది, దీని గురించి కూడా we are flagging,
sir,
ఈ కింగ్ పిన్ పట్టుకోవడం సాధ్యమవుతుంది
we are trying our best. ఇంతవరకు రీచ్ అయ్యాము, ఫర్దర్గా అక్కడ కూడా ఎఫర్ట్స్ అయితే పెడతాం.
సార్. ఈ 41 లక్షలు ఒకటి దగ్గర దొరికాయా, అందరి దగ్గర దొరికాయా సార్ డబ్బులు?
సారీ అండి,
41 lakhs ఒకరి దగ్గరే దొరికాయా లేకపోతే మిగతా గ్యాంగ్?
లేదు, వీళ్ళందరి దగ్గర దొరికాయి.
సార్, ఇప్పుడు ఈ ఫేక్ యాప్లను కావచ్చు, లేదంటే ఆర్బీఐ లేదా సెబీ గుర్తింపు పొందిన యాప్లను ఎలా గుర్తించాలి పబ్లిక్ అసలు?
మనకు as such Zerodha and Zerodha K26 రెండు డిఫరెంట్ అనేది కామన్ మ్యాన్కి తెలియకపోవచ్చు. సో ఆర్బీఐ వెబ్సైట్కి విజిట్ చేసినట్టయితే వాళ్ళ లిస్ట్ ఆఫ్ రికగ్నైజ్డ్ అనేది వాళ్ళ వెబ్సైట్లో డిస్ప్లే అయ్యి ఉంటాయి. సో దాని బేసిస్ మీద మనం చేసుకోవచ్చు.
సార్, ఇది సైబర్ క్రైమ్ సంబంధించి మేజర్ అచీవ్మెంట్ అని చెప్పాలి డిపార్ట్మెంట్ నుంచి. కాకపోతే దీంతో పాటు లుక్ యాప్ లాంటివి చాలా సైబర్ క్రైమ్స్లో విక్టమ్స్ ఉన్నారు, వందల మంది ఉన్నారు. వాళ్ళు రిటర్న్గా కంప్లైంట్ ఇస్తేనే మీరు ఎంక్వైరీ చేస్తారా, లేదా మీరు పర్సనల్గా తీసుకుని ఎంక్వైరీ చేస్తారా? బాధితులకి ఏమైనా న్యాయం జరుగుతుంది?
ఖచ్చితంగా చేద్దాం. అది కూడా రిటర్న్ కంప్లైంట్స్ తీసుకొని will start investigating into that.
ఎక్కువ పోలీసులు దాంట్లో ఉన్నారని చెప్పి, ఎక్కువ మీ సిబ్బంది ఎక్కువ ఉన్నారు దాంట్లో.
ఉండొచ్చు, will investigate into that also.
Sir, HDFC కేసును ఏం చేయబోతున్నారు? ఆ విక్టిమ్స్ ఎవరైతే అకౌంట్ దారులు ఉన్నారో, ఖాతాదారులు, వాళ్ళకి ఏమన్నా బంగారు ఇప్పిస్తారా ఎట్లా? అసలు ఆ గోల్డ్ లోన్ సంస్థకు పర్మిషన్ ఉందా లేదా వాడు రన్ చేయడానికి?
పర్మిషన్స్ అయితే ఉన్నాయి, బట్ దాంట్లో ఉన్న ఎంప్లాయీస్ చేసిన ఏమంటారు ఫ్రాడ్ అది. సో దానికి సంబంధించి ఎంతవరకు మనం రిటర్న్ చేయగలుగుతామో అది based on recovery it will happen. So far చేసిన రికవరీని మనం ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది కోర్టుకి. సో ఫర్దర్గా ఎంతవరకు కుదురుతుందో అంతవరకు will be able to do it.
అంటే 50 గ్రామ్సే కదా సార్, మళ్ళీ అడిషనల్గా ఏమన్నా చేశారు?
సార్, ఇన్యాక్టివ్ అకౌంట్ని ఓపెన్ చేసి అందులో
50 గ్రామ్స్ రికవరీ చేశారు, వాళ్ళ దగ్గర దొరికింది.
లేదు, ఇంకా అడిషనల్గా కూడా చేస్తున్నారు.
సార్, ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లు ఇన్యాక్టివ్లో ఉన్న వాటిని ఇమీడియట్గా క్లోజ్ చేయడానికి ఏమన్నా చర్యలు తీసుకోబోతున్నారు సార్?
అర్థం కాలేదండి.
సార్, ఇన్యాక్టివ్లో ఇప్పుడు డెత్ అయిన అకౌంట్స్ క్లోజ్ చేయకుండా అలానే ఉంచడానికి
ఆ concerned account holder has to do that.
Person death అయిన తర్వాత దాన్ని అలాంటి అకౌంట్లు ఏమైనా గుర్తించి ఫర్దర్గా ఇట్లాంటివి జరగకుండా
అవును, వాళ్ళ ఫ్యామిలీ లీగల్ నామినీస్ అని ఉంటారు కదా, నామినీస్ ఉంటారు. అందుకే చాలాసార్లు మీరు పేపర్లో కూడా చూస్తుంటారు నామినీస్ని అలాట్ చేయండి అని చెప్పి. ఇలాగ హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్ బ్యాంక్స్లో ఉండిపోయాయి నామినీస్ అలాట్ చేయకుండా. సో వాళ్ళ లీగల్ హెయిర్స్ ఎవరు ఉన్నారు, వాళ్ళు ఆ నామినీస్ కింద ఎవరు నామినేట్ అయి ఉంటారు, వాళ్ళు వెళ్ళి అది చేయాల్సి వస్తుంది. Thank you.
Sir, వాడు ఎవడు అంటే ఇన్వెస్ట్ చేసేవాడు ఎవడు? త్రూ ఆన్లైనే కదా, డిజిటల్ ట్రాన్స్ఫరే కదా. కరెన్సీ ఎట్లా వచ్చింది వీళ్ళ దగ్గరికి?
వాళ్ళే డ్రా చేసుకున్నారు, వాళ్ళే డ్రా చేసుకున్న క్యాష్.